తనకు ఓ వ్యక్తి నుండి ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశాడు గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామస్తుడు. తనకు జూలూరు గోపి అనే వ్యక్తి నుండి ప్రాణహాని ఉందని గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామానికి చెందిన తుర్లికొండ గౌతమ్ సాయి ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో తుర్లికొండ గౌతమ్ సాయి మీడియాతో మాట్లాడారు. వేములూరుపాడు గ్రామంలో జూలూరు గోపి రేషన్ బియ్యం వ్యాపారం చేస్తున్నాడని, ఈ నేపథ్యంలో అతనికి మరికొందరు వ్యక్తులకు గొడవలు జరిగాయని, ఆ గొడవలకు తనకు ఏమాత్రం సంబంధం లేకున్నా తన ప్రమేయం ఉందని అపోహలతో తనతో జూలూరు గోపి నిత్యం గొడవలు పడుతున్నాడని తెలిపాడు. తనకు జూలూరు గోపి నుండి ప్రాణహాని ఉందని చెప్పారు. ఈ అంశంపై స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. తనకు జూలూరు గోపి నుండి రక్షణ కల్పించాలని కోరాడు. తనకు ఏదైనా జరిగితే జూలూరు గోపిదే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. చెప్పండి.
నమస్తే అండి, నా పేరు గౌతమ్ సాయి. మాది ఫిరంగిపురం మండలం వేములూరుపాడు గ్రామం. నా గత కొన్ని రోజులుగా వేములూరుపాడు గ్రామానికి చెందిన జూలూరు గోపి అనే వ్యక్తి అతను చేస్తున్న రకరకాల వ్యాపారాల్లో రేషన్ బియ్యం వాటికి సంబంధించిన వాటిల్లో ఊర్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించిన వాటిల్లో నేనేదో ఇన్వాల్వ్ అయి ఉన్నానని అపోహతో రకరకాలుగా నా మీద చాడీలు చెప్తూ, నా మీద దుర్భాషలాడుతూ, నాకు ఫోన్ చేసి కూడా రకరకాలుగా బూతులు తిడుతూ, అనేక విధాలుగా దుర్భాషలాడుతూ, మా ఇంట్లో వాళ్ళని మా వాళ్ళని అందరినీ దుర్భాషలాడుతూ ఎలా పడితే అలా తిడుతున్నాడు. మేము నువ్వు రోడ్డుకు వచ్చి నేను చంపేస్తాను, కత్తులతో బెదిరిస్తున్నాడు. కత్తులతో బెదిరిస్తా కూడా నీకోసమే కత్తులు తయారు చేయించాను, తలవారు చేయించాను రా, అది నీకోసమే అని రకరకాలుగా చెప్తున్నాడు. దానికి సంబంధించి ఇదిగోండి ఈ ఫోటో పెట్టి నా పేరు పెట్టి మెన్షన్ చేసేలా రకరకాలుగా బెదిరిస్తున్నాడు. అతని వల్ల నాకు ప్రాణహాని ఉంది. దీన్ని గట్టిగా చర్య తీసుకొని ఎస్పీ గారు మీరే గట్టిగా నాకు సపోర్ట్ చేయాలి. మీరు లేని పక్షంలో మాకు మరి ఏదో ఒకటి మా ఆత్మహత్య దిక్కండి మాకు. మీరు ఎట్టి పరిస్థితుల్లో మా ఈ గోపి అనే వ్యక్తి మీద చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారా?
లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా నేను ఫిర్యాదు చేశాను. అయినా కూడా వాళ్ళు రాజకీయ అండదండలు చూసుకొని వాళ్ళు బలాలు ఉపయోగించుకొని నా మీద ఎటువంటి చర్య తీసుకోకుండా వాళ్ళు ప్రయత్నిస్తారండి. నాకు చాలా బాధగా ఉంది. అందుకని నేను ఈ మీడియాని ఆశ్రయించాను.
ఇంకేమున్నాయి ప్రూఫ్స్? ఏమున్నాయి కామెంట్స్? ఆ ప్రూఫ్స్ ఏమున్నాయి? కామెంట్స్ ఏంటి?
దీనిలో నాకు సంబంధించి అన్నీ పెట్టినవి, నా పేరుతో పెట్టినవి, కత్తులు పెట్టుకొని ఇంకా అరాచకమే, నీకు ఆయుధ పూజ చేసి నీకు రెడీగా ఉంచాను, నువ్వు దొరికితే నీకు ఉందరే గౌతమ్ కానీ నా పేర్లు ఫస్ట్ లెటర్లో అన్నీ పెట్టి రకరకాలుగా అన్ని రకాలుగా అతను పెట్టుకొని నన్ను ఎట్లా పడితే అట్లా చేస్తున్నాడు ఊళ్ళో కూడా.
ఇతను వల్ల నాకు ప్రాణహాని ఉంది.
ఫోన్ మాట్లాడి కానీ ఏమన్నా?
ఫోన్ మాట్లాడిన రికార్డింగ్లు అన్నీ వాట్సాప్ స్టేటస్లు పెట్టుకున్నాడు. పర్టికులర్గా నా పేర్లు కూడా పెట్టి పెట్టాడు. అన్ని రికార్డింగ్లు సహా వీడియోలతో సహా అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇంత ప్రూఫ్ ఉన్నా కూడా అతన్ని ఎవరు ఏం పట్టించుకోవట్లేదు, ఎవరు ఏం అనట్లేదు. దీని గురించి ఎస్పీ గారు గట్టిగా చర్య తీసుకోవాల్సిందిగా మనవి చేసుకున్నాను. వేరే మా కులం పేరెత్తి 20 ఇళ్ళల్లో మీరేం చేస్తారా నన్ను, కుమ్మరి నా కొడక, అది ఎట్లా పడితే అట్లా కులం పేరు పెట్టి కూడా దుర్భాషలాడుతూ ఎలా పడితే అలా చేస్తున్నాడు. అతనికి నాకు పార్టీ గొడవలు అనేవి చిన్న చిన్నవి ఉన్నాయండి. కాకపోతే అతను ఇప్పుడు గ్రామ పార్టీ అధ్యక్షుడిగా పదవిలో ఉన్నాడు. నేను కూడా ఐటీడీపీ గ్రామ పార్టీ అధ్యక్షుడిని. కావాలని అన్నిట్లో చొరవ తీసుకొని అన్నిట్లో నన్ను ఏలెత్తి చూపుతూ ప్రతి దాంట్లో వేలెత్తి చూపుతూ అతను నానా రకాలుగా నాకు ఫోన్ చేసేలా ఎలా పడితే అలా తిట్టి, ఎలా పడితే నా కొడక అది ఇది అని మాట్లాడి, నువ్వు ఊళ్ళో ఉండవు, ఊరు దాటి వెళ్ళిపోయేలాగా చేస్తాను, లేకపోతే నేను చంపేస్తాను, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నాడు.
ఆయన ఏ పార్టీకి సంబంధించిన ఆయన?
ఏంటండి?
ఆయన ఏ పార్టీ? ఏ పార్టీ?
ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే. ఇప్పుడు ప్రజెంట్ తెలుగుదేశం గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అతను.
మీరు ఇద్దరు ఒకటే పార్టీ.
మేమిద్దరం ఒకటే పార్టీ. కాకపోతే అతను బ్యాక్గ్రౌండ్గా ఉండి కొంతమంది సపోర్ట్ చేస్తా నా మీదకి పంపిస్తున్నారు. వాళ్ళ మీద కూడా అక్కడ లోకల్గా ఎంక్వైరీ చేసుకుని వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని నేను మీ అందు వేడుకుంటున్నాను.